ప్రకృతిలో ఋతువులను బట్టి పశు పక్షాదులు, క్రిమి, క్రీటకాల జీవిత చక్ర కాలంలో అనేక మార్పులు వస్తూ ఉంటాయి. Arudra Karte ఎర్ర పురుగులకు స్వాగతం పలకడం అందరికి తెలిసిన విషయమే. మారుతున్న జీవన విధానంలో పర్యావరణంలో అనేక మార్పులు వచ్చాయి. కాలానికి అనుగుణంగా పశుపక్షాదుల జీవితాల్లో పెను మార్పులు చోటు చేసుకుంటున్నాయి. దానిలో భాగంగానే మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలం కేంద్రంలో భారీ వర్షం కురవగానే ఒక రకమైన విచిత్ర అరుపులతో కొత్త కొత్త శబ్దాలు వినిపించాయి. ప్రజలు శబ్దాలు ఎక్కడి నుండి వచ్చాయని గమనించగా ఇంటి చుట్టూ నిలువ ఉండేలా నీటిలో కొత్త రకమైన పసుపు పచ్చ కప్పలు కనిపించాయి. ప్రజలందరూ మన గూడూరులో ఈ పసుపు కప్పలు రావడం కొత్తగా ఉందని, వాటిని చూస్తుంటే చాలా సంతోషంగా ఉందని, ఆకాశం నుండి ఊడి పడ్డాయా అన్నట్లు ఉన్నాయని, చిన్న చిన్న కప్పలు కాదని అవి పెద్ద కప్పలని, అసలు ఇక్కడికి ఎలా వచ్చాయని ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు పర్యావరణ ప్రేమికులను. ఈ విషయానికి పై శాస్త్రవేత్తలను వివరణ కోరగా వర్షాకాల ప్రారంభ సమయంలో కప్పలు ఆడకప్పలను సంయోగం చేయడానికి తన రంగును ఊసరవెల్లిలాగా మారుస్తాయని, అలాంటి కోవకు చెందిన ఈ కప్పలు మహబూబాబాద్ జిల్లాలో దర్శనం ఇవ్వడం ప్రజల్లో ఒక వింత ఆలోచనకు దారితీయడం జరిగిందని, ఇన్నాళ్లు వాగులు, వంకలు, నదులు ఎన్నో చూశాము, ఇలాంటి కప్పలను చూడలేదని మండల ప్రజలు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు.